మొట్టమొదట PMC ఛానల్కి మరియు మా గురువారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులకు నమస్కారములు. నా పేరు రంగన్న. నేను హైదరాబాద్ సురారంలో ఉంటున్నాను. నేను 2008లో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి రాకముందు చాలా అనారోగ్యంతో, చాలా టెన్షన్స్కు గురయ్యేవాడిని, ఇబ్బందులతో, ఆర్థిక ఇబ్బందులతో గురయ్యేవాడిని. నాకు పీలేరు స్పిరిచువల్ సొసైటీ వాళ్ళది ఒక బుక్ చదివాను సార్. ఆ బుక్కులో బుద్ధుని యొక్క అష్టాంగ మార్గాలు, ఆర్య సత్యాలు చదివిన తర్వాత అది ఎక్కడ అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వాళ్ళు చేశారు సార్. అది పీలేరు యూనివర్సిటీ వాళ్ళు. తర్వాత నేనే సెర్చ్ చేసి కనుక్కున్నాను, ఎక్కడ అది సెంటర్ ఎక్కడ ఉంది, ఎక్కడ చెప్తారు పిరమిడ్ ధ్యానం అని చెప్పేసి. నాకు షాపూర్లో ప్రసాద్ మాస్టర్ అని చెప్పేసి పరిచయం అయ్యాడు సార్. తర్వాత ఆయన చెప్పాడు ధ్యానం ఎలా చేయాలి అంతా చెప్పాడు. అదే స్థిర సుఖాసనం వేసుకొని విరేళ్ళలో చేతుల్లో రెండు కలుపుకొని కళ్ళు మూసుకొని మన స్థిర సుఖాసనం వేసుకొని ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి సార్. అలా చెప్పాడు. చెప్పిన తర్వాత మా సురారంలో ప్రోగ్రామ్స్ అప్పటికే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఎంఎస్ఎన్ రాజు గారని పిరమిడ్ క్లాసెస్ కండక్ట్ చేసేవాడు. ఇక అక్కడ రెగ్యులర్గా కండక్ట్ అయ్యాను సార్. ఇక ధ్యానం చేసిన తర్వాత ఒక 6 మంత్స్కి బాగా గాఢంగా రోజుకు 3 అవర్స్ 4 అవర్స్ చేసేవాడిని. చేసిన తర్వాత నాలో ఉండే అనారోగ్య సమస్యలన్నీ మొత్తం కంప్లీట్గా క్యూర్ అయిపోయినాయి సార్. తర్వాత ఇక స్లోగా మెల్లిగా ఆర్థిక సమస్యలు కూడా చాలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దారికి వస్తూ మంచిగా ఇది అయిపోయినాయి సార్. మా పిల్లలు చదువులు కూడా అన్నీ మంచి మార్కులతో పాస్ కావడం, ఫస్ట్ గ్రేడ్లో పాస్ కావడం, స్కూల్ టాపర్స్గా వచ్చారు సార్ ఈ ధ్యానం వల్ల. తర్వాత వాళ్ళకి అన్ని ఫ్రీ సీట్స్ ఎడ్యుకేషన్స్ కూడా ఈ ధ్యానం వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళకి ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని ఫ్రీ సీట్స్ వచ్చాయి. అందరూ బీటెక్ చేసి మంచిగా ఇది అయిపోయారు సార్. ఇప్పుడైతే ధ్యానం వల్ల మేము వెజిటేరియన్ ధ్యానం మా ఇంట్లో మా కుటుంబంలో అందరం పాటిస్తున్నాము. దానివల్ల మేము అంతా నిత్య ఆనందంతో ఉంటున్నాం సార్. ఇంకా ఎక్కడ శాకాహార ర్యాలీలు జరిగినా, ఎక్కడ క్లాసెస్ జరిగినా కూడా వెళ్ళేవాళ్ళం సార్ మేము రెగ్యులర్గా. ఇప్పటికి కూడా ర్యాలీలకు, శాకాహార ధ్యానాలకు దానిలోకి వెళ్తుంటాం సార్.
మెయిన్ ఏంటంటే ధ్యానం వల్ల నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్త అనేది బాగా తెలుసుకున్నాను సార్. నన్ను నేనే ఉద్ధరించుకోవాలి, ఎవరో ఉద్ధరించారు. అప్పుడు ఎవరో చేస్తారని అనుకునేవాడిని. ఇప్పుడు ప్రతిదీ నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు అని తెలుసుకున్న తర్వాత ప్రతి పనిలో కూడా ఏ పని చేసినా కూడా నిత్య జాగ్రత్తతో జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాను సార్. అన్ని పుస్తకాలు చదవడం, స్పిరిచువల్ పుస్తకాలు చదివి అన్నీ చదివి ఇప్పుడు మంచిగా కుటుంబంలో అంతా హ్యాపీగా ఉన్నాను సార్. ఎంత కష్టం వచ్చినా సరే, ఇంతకుముందు అయితే ఎంతో టెన్షన్స్కి గురయ్యేవాడిని. ఇప్పుడు అది ఏం లేదు సార్. అది చాలా లైట్గా తేలికగా తీసుకుంటున్నాం. అవి ఏది వచ్చినా కూడా అది కొద్ది రోజులే ఉంటుంది, వెళ్ళిపోతుంది అనే భావంతో అదేదో పూర్వజన్మలో చేసుకున్నాను, దానివల్ల ఏదో వచ్చింది, అది మళ్ళీ వెళ్ళిపోతుంది. మనం మన వాక్కు మన కర్మలు సరి అయిన విధంగా ఉండాలి. ఆ విధంగానే చేసుకుంటూ పోతున్నాం. అది ఒక్కొక్కటి పటాపంచలు అయిపోతూ వస్తున్నాయి సార్. ఇప్పుడు అంతా మేము అంతా బాగున్నాం సార్, నిత్యానందంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన PMC channel వారికి, వాళ్ళు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులకు ధన్యవాదాలు.